అప్కమింగ్ ప్రోమోలో అర్చన అమ్మవారి ముందు నిలబడి, అమ్మ నాయనమ్మ వాళ్ళ ఇంటికి రావటానికి నిరాకరించారు అమ్మ, అక్కడ అమ్మ కూడా ఉంది కదా, ఎందుకని నువ్వు రావటానికి ఒప్పుకోలేదు అని అడుగుతూ ఉంటుంది. తరువాత మాయ సంక్రాంతి పండుగకు అమ్మని పిలిచిన దగ్గర నుంచి నాకెందుకో భయంగానే ఉందమ్మా, నిజంగా ఆ మాయ అమ్మకి ఏదైనా కీడు చేయాలని ప్రయత్నిస్తే మాత్రం నువ్వే అమ్మని రక్షించాలని అమ్మవారి ముందు వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు స్వామి ద్వారా బందీ అయిన అవని బెడ్ మీద పడుకొని ఉంటుంది. మరోవైపు అమ్మవారి ముందు ఉన్న కుంకుమ ద్వారా అమ్మవారి శక్తి కుంకుమలకు ప్రవేశించి ఒక శక్తిలాగా గాలికి కుంకుమ రూపంలో బెడ్ మీద స్వామి చెరలో బందీ అయి ఉన్న అవని నుదుటిన వచ్చి తాకుతుంది. అమ్మవారి కృప వల్ల అవని లేచి కూర్చుంటుంది. ఇదేంటి ఇక్కడ ఉన్నాను, అత్తయ్య వాళ్ళ ఇంటికి పండుగకి వెళ్ళాలి కదా అని లేచి నడుచుకుంటూ వేదవతి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి వాళ్ళ ఇంట్లో పండుగ సంబరాలు చేసుకుంటున్న మాయ నడుచుకుంటూ వస్తున్న నిజమైన అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి నిజమైన అవని స్వామి చెరలో బందీగా ఉండకుండా ఇలా నడుచుకుంటూ ఇక్కడికి వస్తుంది ఏంటి అని, ఇప్పుడు గనక వీళ్ళందరూ నిజమైన అవనిని చూస్తే ఇక్కడ ఉన్నది డూప్లికేట్ అవని అని అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలో అని టెన్షన్ పడుతూ ఉండటంతో ఈ ప్రోమో అయిపోతుంది. చూద్దాం మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.